అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా తెలుగు బడికి మళ్ళీ ఇంకో కొత్త అమ్మాయి వచ్చింది, కొత్త పాప. కానీ నుంచి కొత్తగా వచ్చింది కాబట్టి చక్కగా తెలుగు మాట్లాడుతుంది. నీ పేరు చెప్పు.
నా పేరు సహస్రాని.
ఏం చదువుతున్నావు?
ఫస్ట్ గ్రేడ్ చదువుతున్నాను.
ఫస్ట్ గ్రేడ్ చదువుతుంది. తెలుగే మాట్లాడతావా?
యా, ఇంట్లో.
నువ్వు సహనా తెలుగా ఇంగ్లీష్లో మాట్లాడతావా? రెండు.
నేను కూడా రెండు.
తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ ఎందుకు తెలీదు. ఇప్పుడు నేర్చుకుంటావు కదా. ఆద్య నువ్వు
తెలుగు మాట్లాడతాను.
తెలుగులోనే మాట్లాడతావా?
స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడతాను.
అవును.
నేను కూడా స్కూల్లో ఇంగ్లీష్.
అవును, మరి స్కూల్లో వాళ్ళకి తెలుగు రాదు కదా, అందుకని మనం స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడాలి.
యా.
ఇంట్లో పూర్తిగా సహనా తెలుగులోనే మాట్లాడాలి. నీకు కొన్ని రావంటున్నావు కదా, అప్పుడు అమ్మని అడగాలి, మీ నాన్నగారిని అడగాలి, నాన్న ఏమంటారు దీన్ని తెలుగులో ఎలా చెప్పాలి నాన్న? అమ్మ అప్పుడు
అవును, నేను మూవీస్ చూసినప్పుడు తెలుగు అంత అర్థమవదు. సో మా డాడీ మమ్మీ అడుగుతాను.
అడుగుతావు, అలా అడగాలి. మూవీస్ చూసినప్పుడా?
యా, తెలుగు అర్థం అవ్వదు.
ఓకే, బాగుంది. మూవీస్ అన్ని బాగా అర్థమైపోతాయా?
అంత కాదు. సో మా పేరెంట్స్ అడుగుతాను తెలుగు.
తెలుగు మూవీస్ చూస్తే ఏంటి నాకు అర్థం కాలేదు చెప్పండి అని అడుగుతావా?
యా.
కానీ ఇంట్లో అన్నం తిన్నప్పుడు పప్పు కూర అన్నీ వచ్చా నీకు? లేకపోతే దాల్ కర్రీ?
పప్పు వాళ్ళు చెప్తాం వచ్చు.
పప్పు వచ్చా? పప్పు కూర అన్నీ తెలుసు కదా నీకు?
ముద్దపప్పు.
తెలుసా పప్పు కూర పెరుగు అన్నీ తెలుసా మీకు? లేకపోతే ఇంగ్లీష్లో అడుగుతారా కర్రీ వేయండి కర్డ్ వేయండి అలా అడుగుతావా కావాలి అని? చెప్పు, ఎలా అడుగుతావు నువ్వు? తెలుగులోనే అడుగుతావా? మనం మరి మన భాష తెలుగు కదా. ఇప్పుడు మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారనుకోండి, మీకు ఇంకా తెలుగు మర్చిపోతారు కదా ఎప్పుడు మాట్లాడకపోతే. అప్పుడు తెలుగు మర్చిపోతే ఏమవుతుంది? అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి కొంతమందికి, తాతయ్యలకు వస్తుంది కదా, కొంతమంది అమ్మమ్మలకి అంత బాగా తెలుగు ఇంగ్లీష్ రాదు.
ఇంకా వాళ్ళు ఇంగ్లీష్.
నానమ్మ తాతయ్యకి కూడా, నానమ్మలకి వస్తుంది ఇంగ్లీష్, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు అనుకో. అప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడతారు? వాళ్ళు మీరు మాట్లాడింది వాళ్ళకి అర్థం కాలేదనుకో, పాపం వాళ్ళు ఎలా హ్యాపీగా అనిపిస్తుందా వాళ్ళకి? నువ్వేం మాట్లాడుతున్నా వాళ్ళకి అర్థం కాదు. దగ్గరికి వచ్చి ఎవరో చైనా భాషలో మాట్లాడారు అనుకో, నీకు అర్థం అవుతుందా?
లేదు.
నీకు అర్థం అవుతుందా?
డాడీకి.
మీ డాడీ చైనీస్ భాష చెప్పు, ఏవో 2-3 పదాలు చెప్పు మాకు నేర్పించు. చైనీస్ ఎలా నేర్చుకున్నావు?
ఒక
యాప్లో చూసి చైనీస్ నేర్చేసుకుందిట.
ఆహా అక్క, అది రింగో ఉంది, దాంట్లో నుంచి ఏదైనా లాంగ్వేజ్ లాగా ఉన్నాయి, దాంట్లో నుంచి నేర్చుకున్నాను.
చైనీస్ నేర్చుకున్నావా?
అది ఫినిష్ అవ్వి నెక్స్ట్ లాంగ్వేజ్.
వెళ్తున్నావా? చైనీస్ భాష ఫినిష్ అయిపోయిందిటండి, నెక్స్ట్ లాంగ్వేజ్కి వెళ్ళిపోతుంటా. మరి చైనీస్లో చదువుకోవడాన్ని ఏమంటారు?
అది తెలియదు.
మరి నీకేం తెలుసు చెప్పు, చైనీస్లో ఏం తెలుసు చెప్పు.
పిక్చర్లు తెలుసు. పిక్చర్లు ఎట్లా చెప్పాలో తెలుసు.
పిక్చర్సా? పిక్చర్ ఏమని అంటారు చైనీస్లో? నేర్చుకున్నావు కదా, వీళ్ళకి కూడా చెప్తావు.
అవును. అప్పుడు ఎవరో నా పేరు జపనీస్లో రాశారు. నాకు అర్థం అవ్వలేదు, కానీ నా పేరు అని నాకు తెలుసు.
ఎవరు రాశారు?
అది ఒక చెరీ బ్లాసమ్కి వెళ్ళింది మా మమ్మీ.
నాకు అది నేను వాడికి అప్పుడు తన మమ్మీకి చెప్పేసాను.
ఏం నీ పేరు ఎవరో జపనీస్ భాషలో రాశారా?
యా.
చూడండి మా పిల్లల కబుర్లు. ఈ అమ్మాయి ఏమో kindergarten, first grade, first grade వీళ్ళిద్దరు.
first
వీళ్ళ కబుర్లు చూస్తే ఎలా ఉన్నాయో చూడండి. ఆ అమ్మాయికి ఏమో ఒకసారి యూట్యూబ్ ఛానల్ పెట్టాను అంటే మనం అందులో కనిపిస్తాం చక్కగా, మీరు పద్యాలు పాటలు అన్ని పాడితే అమ్మమ్మ తాతయ్యలు అందరు చూస్తారు, నాయనమ్మలు అంటే. అవునా నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అని అడిగింది. షాక్ నేను, నాకు అసలు నేను పెట్టేదాకా నాకు తెలీదు. నీకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు అని అడుగుతుంది ఒకటో క్లాస్ పిల్ల. ఈ కొత్త జన్జీ వీళ్ళతోటి నాకు తెలియట్లేదు. ఫస్ట్ బ్యాచ్ అందరికీ చాలా ఈజీగా నేను చెప్పేశాను.
అవును.
ఒక్క నిమిషం, ఈ ఇప్పుడు వచ్చిన ఈ కొత్త బ్యాచ్ వాళ్ళు తెలివితేటలు చాలా ఎక్కువైపోయాయి. వీళ్ళు అడిగే ప్రశ్నలకి జవాబులు కొంచెం కష్టంగానే ఉంది. ఇవాళ ఫస్ట్ మొదటిసారి ఈ అమ్మాయి వచ్చింది, ఇంకా ఒక ముగ్గురు రాలేదు ఇవాళ. వాళ్ళకి ఎవరో ఒకరికి ఏదో మరి ఫంక్షన్స్ ఉంటాయి, ఒక్కోసారి సిక్ అవుతుంటారు కాబట్టి ఒక్కోసారి ఫుల్గా క్లాస్ ఉంటుంది, ఒకసారి ఎక్కువ మంది ఉండదు.
మనిషికి ఏమో
మనస్వి రాలేదు, అదే ఇవాళ ఇంకా ముగ్గురు రాలేదు. సో ఎవరు వస్తే వాళ్ళు, తిని మొదటిసారి వచ్చింది కదా, వస్తూనే తను కూర్చోపెట్టి వెంట వెంటనే రాయించేసి చదివించకుండా కొంచెంసేపు తనకి ఇక్కడ అలవాటు అవ్వడానికి ఇవన్నీ ఇలా మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడు తనకి బాగా శ్లోకాలన్నీ వచ్చు, రానివి కొన్ని ఉన్నాయి, మా వాళ్ళకి వచ్చినవి తనకి రానువి అవి. నీకు రామాయ రామభద్రయ్య వచ్చేసిందా సహనా చెప్పింది కదా, చెప్పేసింది. ఇప్పుడు సహనా చెప్తుంది. సహనా నువ్వు కొంచెం దగ్గరికి ఇక్కడికి వచ్చి కూర్చోవా? కిందటిసారి క్లాస్లో కూడా చెప్పాను, వచ్చేసారి తెలుగు క్లాస్కి వచ్చినప్పుడు చక్కగా గౌన్లు కానీ అలాంటివి మన ఇండియన్ బట్టలు ఏదైనా వేసుకుని చక్కగా బొట్టు పెట్టుకుని రావాలి. ఇలాగా పజామా డ్రెస్సులతో అలాగ తెలుగు క్లాస్.
పజామా.
మరి ఏం డ్రెస్ ఇది? ఇది ఏదో పజామా కాదు కానీ అలాగే అనిపిస్తుంది చూడడానికి కదా. ఇలాంటి వాటితోటి రాకుండా ఉంటే బాగుంటుంది. వీళ్ళందరూ చూడు ఎలా ఎంతలా చకచక ఎంత బాగా తయారైపోయారు చూడు, మంచిగా తయారైపోయారు అన్ని పెట్టేసుకుని అలా ఉంటే బాగుంటుంది కదా. అమ్మ బిజీ అని చెప్పావు కానీ ముందు రోజు రాత్రి శనివారం రాత్రి అన్ని పెట్టేసుకోండి. సండే మార్నింగ్ తెలుగు బడి ఉంది కదా, ఏం బట్టలు వేసుకోవాలి అని చెప్పి అమ్మని ముందే నువ్వు అడిగి రెడీ చేసేసుకున్నావు అనుకో, నీకు సండే మార్నింగ్ కంగారు ఉండదు కదా. ఆదివారం సహనా ఇప్పుడు రామాయ రామభద్రాయ చెప్తుంది. కొత్తగా తిని కూడా కొత్తగానే వచ్చింది. గట్టిగా చెప్పాలి, నాకు అసలు వినపడట్లేదు.
రామాయ
అయ్యి ఒకసారి ఆగు, ఇంకా పెంచు వాయిస్.
రామాయ రామభద్రాయ
రామచంద్రాయ సే
రామచంద్రాయ వేదస్య
రఘునాథాయ
రఘునాథాయ
నాథాయ సీతాయ పతయే నమః.
రాధాయ సీతాయ పతయే నమః.
వచ్చేసిందని చెప్పావు,
వచ్చేసింది. అయినా నువ్వు కొన్ని వర్డ్స్ నువ్వు నేను చెప్తుంటే అప్పుడు నువ్వు
నేను చెప్పేస్తున్నానా? నువ్వు చెప్తుంటే, తను చెప్తుంటే నేను చెప్పేస్తున్నానా?
కొన్ని తెలియదు కదా, ఇంకా చెప్పట్లేదు, కొన్ని మర్చిపోయాను.
అవునా? మరి నేను చెప్పేస్తున్నాను. దగ్గర ఇక్కడ కూర్చో. మళ్ళీ నువ్వు మళ్ళీ రామయ్య భద్రయ్య చెప్పు. నేను ఈసారి ఏం చెప్పను కదా, వీళ్ళిద్దరే నాకు చూస్తే మీరు చెప్పండి, చెప్పొద్దు అని చెప్పండి నాకు, ఓకేనా ఆద్య?
ఓకే.
కానీ మొత్తం అంతా సహనాయే చెప్పాలి, సరేనా?
సరే.
భలే తెలివిగా అంటుంది, నేను చెప్తుంటే నువ్వు చెప్పేస్తున్నావు మధ్యలో అంటుంది. నేనేమి చెప్పకుండా నువ్వే చెప్పు ఇప్పుడు. 1 2 3.
రామాయ రామాయ అదే కన్ఫ్యూజింగ్ పార్ట్.
కన్ఫ్యూజింగ్ పార్ట్ అదే. వీళ్ళ కబుర్లు చూడండి ఎలా చెప్తున్నారో. కొంచెం ముందుకురా, నాకు నువ్వు కనపడాలి బాగా. చెప్పు మళ్ళీ రామాయ, మళ్ళీ తలుచుకో. రామాయ
రామాయ రామభద్రాయ
చెప్పనా?
రఘురామాయ రఘురామాయ
రామచంద్రాయ
రామచంద్రాయ
రామచంద్రాయ.
రామచంద్రాయ
ఆగు, నేను చెప్పేస్తున్నాను నువ్వు చెప్తుంటే. ఇప్పుడు చెప్పనా నీకు మరి? రామచంద్రాయ వేదసే.
రామచంద్రాయ వేదస్య
తర్వాత రఘునాథాయ
రఘురామాయ రఘునాథాయ చంద్రాయ రఘునాథాయ
రఘునాథాయ నాథాయ
నాదాయ
సీతాయ
సీతాయ
పతయే నమః.
పతయే నమః.
సహనా చెప్పిప్పుడు నువ్వు మాట్లాడు, నువ్వు చెప్తుంటే నేను మధ్యలో చెప్పేశానా? మరి సరిగ్గా కూర్చో, మట్టం వేసుకుని అలా డ్యాన్స్ చేయకూడదు.
ఇంకా చెప్పేది
చక్కగా వీళ్ళిద్దరు ఎలా కూర్చున్నారు అలా కూర్చో. నువ్వు ఇది మళ్ళీ నేర్చుకోవాలి. ఇంటి దగ్గర నేర్చుకోమంటే నేర్చుకోవట్లేదా? రామాయ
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 రామభద్రాయ
రామభద్రాయ రామచంద్రాయ
రామచంద్రాయ వేదసే
వేదసే రఘునాథాయ
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
నాదాయ సీతాయ పతయే నమః.
నమః పెట్టమ్మా ఇలా నన్ను నమః. బాగా నేర్చుకోవాలి. 5 సార్లు చెప్పుకుందాం. ముందు ఇంత దాకానే వచ్చు. ఈ చదవగలమా? చదువు.
అ ఆ ఇ ఈ ఉ అ ఇ ఈ.
అరు.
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 అరు. ఏ ఏ. ఈ.
I.
I I.
I I లేదు, ఐ ఒకటే. ఐ అలా ఏం లేవు. ఐ ఓ ఓ.
O O.
ఆవు రాయలేదా? ఇలా చూడు ఒకసారి.
ఔ.
ఆవు రాయలేదు. అమ్మహా, ఇలా చూడు ఒకసారి. అలా ఎలా చెప్పాలి సహనా? ఈ దగ్గరగా రా నువ్వు. అంత దూరం నువ్వు అసలు సరిగ్గా కూర్చోలేకపోతున్నావు. దగ్గర డాన్స్ చేస్తున్నావేంటి? దగ్గర రా. ఎలా చదవాలి చెప్పు.
ఆ. ఆ.
అది ఇందాక ఎలా చదువు? అ, ఆ, ఇ, ఉ, ఊ, అరు, ఉ, ఏ, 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 ఏ.
ఇట్లా.
అలా చదవకూడదు కదా, ఎలా చదవాలి?
ఆ ఆ.
ఆ.
ఈ. ఆ ఆ.
ఆ ఆ ఆ కాదు, ఆ.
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 ఈ ఈ. ఉ ఊ.
అరు.
అరు.
అరు అరు. ఏ.
ఏ.
ఏ అంటే ఇలా తిరగేస్తే దాన్ని మా మొహాన్ని ఇలా తిరగేస్తే ఎలా ఉంటుంది నీకు? ఏని అలా తిరగేసేసింది. ఏ ఏ ఐ. ఇక్కడ దాకా ఇలా రావాలి. ఇంకా బాగా రావాలి సహనా నీకు. నెక్స్ట్ క్లాస్కి పెన్సిల్ తెచ్చుకో, పెన్ తోటి రాస్తే మళ్ళీ.
ఓకే, నాకు షార్ప్నర్ లేదు పెన్సిల్.
ఆ పర్వాలేదు, కొనుక్కోవచ్చు కదా. కానీ ఇప్పుడు ఇది తప్పు వచ్చింది అనుకో, అరెస్ట్ చేయలేవు కదా, చెరపలేవు పెన్నది. అందుకని ఆద్య ఏం రాస్తున్నావమ్మా? కాక గట్టిగా చెప్పాలి నాకు.
క ఖ గ గ.
గాదు, ఒత్తు పలుకు.
క ఖ గ గ. ఇని.
ఇన్యా.
ఇన్యా. చ చ జ జ. ఇని.
ఆ, టాటా.
ట ట. ట ట.
ఒత్తుట్ట. ఒత్తుట్ట ఎలా ఉంటుంది? ఇలా సున్నాలా ఉండి పైన తలకట్టుండి పొట్టలో చుక్కుంటుంది. సున్నా పెట్టు, నేను చెప్తా నువ్వు రాసేయగలవు. సున్నా పెట్టు, పైన తలకట్టు పెట్టు, పొట్టలో చుక్కు పెట్టు, అంతే టాటా. తర్వాత ఇంగ్లీష్ అక్షరాలు ఉపయోగించి తెలుగు నేర్పించు. ఇంగ్లీషు ఏబిసిడీలు వచ్చేసిన వాళ్ళందరికీ తెలుగు అక్షరాలు నేర్పించుకోవడం కొంచెం సులువు అవుతుందన్నమాట. నువ్వు రాస్తున్నావా సహనా? మా కొత్త స్టూడెంట్ సహస్ర.
సహస్ర.
నీకు తెలుగుబడి నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా? ఎందుకు నచ్చింది?
కైండ్గా ఉన్నారు.
అవునా?
ఇంకా బాగా నేర్పిస్తున్నారు.
అప్పుడే ఓసిని. ఇంకా వీళ్ళు కూడా ఉన్నారు, నీకు ఫ్రెండ్స్ ఉన్నారు. స్కూల్లో కూడా క్లాస్మేటా?
అది చెప్దాం అనుకున్నా.
ఓకే, స్కూల్లో కూడా క్లాస్మేట్. ఒకే క్లాస్లో ఉంటారా? ఒకే క్లాస్ రూమ్లో?
ఒక క్లాస్ రూమ్లో, సేమ్ స్కూల్, సేమ్ గ్రేడ్.
అబ్బో.
ఏమని?
ఆ స్కూల్కి వెళ్ళమని.
అయ్య బాబోయ్, ఆవిడే చెప్పి రికమెండ్ చేసిందిట.
ఇంకా మా మమ్మీ స్కూల్ నుంచి పంపించేసింది.
ఈవిడ పెద్ద రికమెండేషన్ నేనే చెప్పాను కాదా? ఈ అమ్మాయి కబుర్లు చూడండి, నేనే చెప్పాను ఈ అమ్మాయికి ఆ స్కూల్కి రమ్మని, తనే రికమెండ్ చేసిందిట. సహనా సహనా చేస్తే సహస్ర జాయిన్ అయిపోయింది. నీకు తెలుగు బడికి ఇంకా కొత్త బోల్డన్ని శ్లోకాలు నేర్చుకోవచ్చు, ఇంకా వాళ్ళు పద్యాలు నేర్చుకోవచ్చు, అక్షరాలన్నీ నేర్చేసుకోవచ్చు కదా. వీళ్ళిద్దరు ఉన్నారు. ఇంకా ఎవరు వస్తారు తెలుసా?
సిద్ధు.
సిద్ధు, మనస్విని, ఇంకో ఆద్య, ఇంకా ముగ్గురు వస్తారు.
మనస్విని.
అన్న ఒకడు అనకూడదు, అన్న అనాలి. అందరూ అన్న అక్క. ఇంకా మళ్ళీ మేము మా పిల్లలకి కొంచెం చదువు చెప్పుకోవాలండి. ఈరోజు కొత్త అమ్మాయి వచ్చిన ఉత్సాహంలో నేను మీ అందరికీ చూపిద్దామని. నాకు ఒక కొత్త స్టూడెంట్ వస్తే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ మా పిల్లలు మొత్తం అందరూ వస్తారు. అప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్త శ్లోకం నేర్చుకుంటారు.